నానా ప్రసాదం అందరికి పంచండి, మీరు ఒక్కలే తినకండి రా. మీరు ఇచ్చిన ప్రసాదం ఆ విగ్రహం దగ్గర ఉన్న ఎలక కూడా చాలదు సార్. నీకెంత ఇచ్చినా చాలదా మరి?
వీడు మరీ ఎలాంటోడేట్రా మామా?
వీడి దెయ్యానికి కూడా పియ్యటరా. ఒరే మహేష్, ఈ హుండీలో ఏట్రా ఒకడు కూడా హాజరయ్యలేదు. ఇలా అయితే నిమజ్జనానికి నిల్లు అయిపోతాం రా.
నిజమేరా మామా, నిన్న కూడా బోల్డ్ ఖర్చు అయిపోయింది.
ఇంతకీ చందా ఎంత మిగిలింది? ఆ బుక్ ఇలా ఇవ్వు, లెక్కలు చూద్దాం.
ఇక జవ్వలకు వెయ్యి రూపాయలు, వ్యాన్కి వెయ్యి రూపాయలు, డప్పులకి ఎనిమిది వందలు, పూజ సామాన్లు వెయ్యి రూపాయలు, పంతులకి మూడు వందలు, పళ్ళు ఫుల్ రేట్లు పెరిగిపోయాయి ఐదు వందలు అయ్యి. అలా మొత్తం అన్ని కలిపి దగ్గర దగ్గర ఆరు వేలు అయ్యి.
ఆరు వేల? ఆరు వేలు అంటే ఇరవై వేలు ఆరు వేలు తీస్తే ఎంత? ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు.
ఒరే ఒరే లెక్కెట్టుకు పద్నాలుగు వేలు ఉంది.
అంతేనా? అలా అయితే నిమజ్జనానికి మనం అనుకున్నామని ఎలా చేస్తాం రా?
ఒరే మధు, ఎదిరింటి అంకుల్ ఊరు నుంచి వచ్చాడ్రా.
భలే గుర్తు చేసారో బలి. పద ఇల్లు అడుగు. అంకుల్ గారు,
అంకిల్ గారు.
ఏంటి?
మొన్న మీ ఇంటికి వచ్చాం అంకుల్, మీరు ఇంట్లో లేరు.
ఎందుకు వచ్చారు?
వినాయక